telangana భవన్లో బీఆర్ఎస్ నాయకుల press meet.
From the notification మీరు కనుక కేర్ఫుల్గా చూస్తే మున్సిపల్ ఎన్నికలకు సంబంధించినటువంటి ఒక నోటిఫికేషన్ ఇచ్చినటువంటి నో మొదటి రోజు నుండి మొదలుకుంటే ఇప్పటి వరకు ఆ నోటిఫికేషన్లో ఏదైతే మొత్తం ఎలక్టోరల్ రోల్ వెరిఫికేషన్ ఒకటే రోజులో చేయాలని చెప్పిన తీరు ఇవన్నీ కనుక చూసినట్టయితే దురదృష్టం రాష్ట్ర ఎన్నికల సంఘం has indulged in a conspiracy, colluded with Revanth Reddy government and then brazenly violating the constitution. ఇది మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఎంత దుర్మార్గానికి ఇవాళ ఇవాళ పాలక పక్షానికి కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన పెద్దలు రేవంత్ రెడ్డి ప్రేరేపితులై ఎట్లా వ్యవహరిస్తుండ్రు అనటానికి కొన్ని ఉదాహరణలు నేను మీ ముందుంచే ప్రయత్నం చేస్తాను. ఈరోజు అలియాబాద్ మున్సిపాలిటీలో మున్సిపాలిటీ పరిధిలో మేడ్చల్ నియోజకవర్గంలో మాజీ మంత్రి మల్లారెడ్డి గారి పైననే దాడి చేయాలని చెప్పని ప్రయత్నం చేసినారు. అడ్డుకోవడానికి ప్రయత్నం చేసిన కార్యకర్తల పైన రాళ్లతో కర్రలతో దాడులు చేసి తలకాయలు బలగొట్టి వాళ్ళ క్రూరమైన హింసకు పాల్పడుతుంటే పోలీసులు ప్రేక్షక పాత్ర పోషిస్తున్నటువంటి ఒక విషయాన్ని ఖండిస్తూ ఉన్నాం. రెండవ ఉదంతం, harishrao గారు మాజీ మంత్రివర్యులు మంచార్ మంచిర్యాలలో ప్రచారం చేసుకుంటే ప్రచారం చేరిస్తలేరండి కేతనపల్లి మున్సిపాలిటీ ప్రాంతంలో. Is it not the responsibility of the Director General of Police? Is it not the responsibility of the State Election Commission to ensure that fair and free elections are conducted, to ensure that a free environment is provided for the opposition to conduct democratically and peacefully the campaign? ప్రచారం కూడా చేసుకొని అని చెప్పి చేసుకొని వద్దని చెప్పని మల్లారెడ్డి మీద దాడి చేస్తారు. నువ్వెట్లా ప్రచారం చేస్తావు అని చెప్పని harishrao గారిని అడుగడుగున అడ్డుకునే ప్రయత్నం చేస్తారు. వారిపైన కూడా పెద్ద ఎత్తున దాడులు చేసేటువంటి ఒక ప్రయత్నం చేసినారు. దానికి ప్రోత్సాహం ఇచ్చింది స్థానికంగా ఉన్న మంత్రులు అని చెప్పని వార్తలు వస్తూ ఉన్నాయి. గుడ్డి గుర్రం పళ్ళు తోముతా ఉందా ఎన్నికల సంఘం పోలీసులను మేము అడుగుతా ఉన్నాం. ఇద్దరు మాజీ మంత్రుల పైన ఇవాళ దాడులు జరిగేటువంటి ఒక పరిస్థితి దిగజారింది అంటే ఈ రాష్ట్రంలో శాంతి భద్రతలు ఉన్నాయా? ఈ రాష్ట్రంలో ఎన్నికలు సజావుగా సాగుతాయా? ఎన్నికల సంఘం రాసిచ్చేయరు లేకపోతే మొత్తానికి కాంగ్రెస్ పార్టీకి అన్ని మున్సిపాలిటీలు. మరిగా ఎందుకు ఎన్నికలు ఇవంతా వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఇంత పెద్ద ప్రభుత్వ యంత్రాంగం, ప్రజలు, లైన్లు, ప్రచారాలు ఎందుకు మరిగా? మీకు అంత కాంగ్రెస్ పార్టీకి అంత ప్రేమ ఉంటే, అంత ఒలకబోసుకోదలుచుకుంటే మీరు రాసిచ్చేయండి. ఓకే, కొనసాగింపుగా కోదాడలో మామిడి దివ్య అని చెప్పని బీఆర్ఎస్ అభ్యర్థిని కిడ్నాప్ చేసి పడేస్తారు. బెదిరించి అదిరించి బుర్కా వేసుకొని కప్పుకొని ఆ అమ్మాయిని కిడ్నాప్ చేసే ప్రయత్నం చేస్తారు. సాక్షాత్తు స్పీకర్ గడ్డం ప్రసాద్ గారి వికారాబాద్ నియోజకవర్గంలో ఏకగ్రీవంగా బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి ఒక కౌన్సిలర్లు ఎన్నిక కాగానే బయటికి గుంజుకొచ్చి వాళ్ళని బెదిరించి అదిరించి వాళ్ళపై వాళ్ళకు కాంగ్రెస్ పార్టీ కండువాలు కప్పుతున్నారు.